తెలంగాణ ప్రాంత ప్రజలారా, గత 4 నెలల క్రితం దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక లుచ్చా ఎమ్మెల్సీ నాయల చేసినటువంటి పని ఈ వీడియోలో మీ రూపంలో తీసుకొస్తా ఉన్నాను. అయితే గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి ఒక ప్రముఖ ఎమ్మెల్సీ, brs party MLC, ఈయన గారి తతంగం ఎట్లుందంటే, ఆ ఫోన్ ట్యాపింగ్ చేయడం కోసం ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటుందో ఆ ఎక్విప్మెంట్ మొత్తం కొనడం కోసం ఈయన ఫండింగ్ చేసినంట. ఆ ఫండింగ్ చేయడమే కాదు, ఆ ఫోన్ ట్యాపింగ్ అడ్డం పెట్టుకొని వేల కోట్ల పడగలెత్తినంట. అయితే ఇవాళ congress గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు ఓపెన్ చేయడంతో ఇవాళ నిద్రాహారాలు మానుకొని నిద్రలేని రాత్రులు గడుపుతానంట ఫలానా ఆ సదరు ఎమ్మెల్సీ గారు. అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే, ఈయన నన్ను అరెస్ట్ చేయకండి, నన్ను రిమాండ్ చేయకండి, నేను పార్టీకి రాజీనామా చేస్తా, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా, అంతేకాకుండా మరో ముగ్గురిని ఎమ్మెల్యేలను, brs పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి congress పార్టీకి బహుమతి కింద ఇస్తానని చెప్పి ఢిల్లీ పెద్దలతోటి ఎవరైతే సాన్నిహిత్యంగా ఉన్నారో వారితోటి సంప్రదింపులు జరుపుతున్నటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మొత్తానికి అయ్యా, ఇట్లాంటి లుచ్చ పనులు చేసి, ఇట్లాంటి లంగ పనులు చేసి, ఏదో పనులు చేసి కోట్లకు పడగలెత్తి మీరు ఇలాంటి రాజకీయాలు అంటే పార్టీ మారి మేము శుద్ధపూసలం అని చెప్పి చెప్పుకుంటే మిమ్మల్ని చూసి రేపొద్దున రాబోయే యువతరం, రాబోయే భవిష్యత్తులో యువకులు ఎవరైతే ఉంటారో రాజకీయాలు చేయడం కోసము వీళ్ళు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని డబ్బులుంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, ఏమైనా చేయొచ్చు, తప్పులు చేయొచ్చు, వాటిని కప్పిపుచ్చుకోవచ్చు అని చెప్పి ఒక రాంగ్ డైరెక్షన్, రాంగ్ మెసేజ్ అయితే ఈ ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మీకే చెప్తాను, ఇట్లాంటి లుచ్చనాయలను ఇప్పుడే ఆదిలోనే భూస్థాపితం చేసినట్టయితే భవిష్యత్తులో వచ్చే యువతరానికి మీరు గొప్పగా ఇన్స్పిరేషన్గా ఉంటారు. ఇట్లాంటి వాటిని వాళ్ళు కూడా ప్రోత్సహించకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి లుచ్చా ఎమ్మెల్సీలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు ఇట్లా మీరు ఇట్లంగా మీ పార్టీలో చేర్చుకుంటే ఖచ్చితంగా యావత్ తెలంగాణ సమాజం కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. మీ పార్టీలో చేర్చుకోకుండా మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇలాంటి డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి మీ మీద పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజానికి కూడా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు నిర్ణయం తీసుకుంటారని చెప్పి స్వాగతిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా.